Hi hello welcome back to my channel వచ్చి రాని వంట. చాలా టేస్టీకరమైన క్రిస్పీగా ఉండే, ఇంకా ఎవ్వరు తినకపోయినా ఈ ఫ్రై చూస్తే తినేలా చేశాను. మీరు కూడా చూసి చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఇలా రౌండ్ రౌండ్గా కాకరకాయలని ఈ విధంగా కోసుకోవాలి. చూడండి, అన్నీ ఒకే విధంగా కోసుకున్నాను. మధ్యలో ఉండే ఆ గుజురు కూడా పోకుండా నీట్గా కోసుకున్నాను. చూడండి, ఈ విధంగా మీరు కూడా నీట్గా ఇలా కోసుకోండి. ఎక్కువ లావుగా కాదు, ఎక్కువ సన్నంగా కూడా కాదు. ఈ విధంగా కోసుకుంటే బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మొత్తం హాఫ్ కేజీ కాకరకాయలండి ఇవన్నీ. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే తొందరగా డీప్ ఫ్రై అయిపోవాలని. ఆయిల్ మిగిలితే మనం మంచిగా జల్లించుకొని అదే ఆయిల్ని మళ్ళీ వంటలకి యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక రెండు మూడు కర్రీస్కి అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా కాకరకాయ ఆయిల్ కదా చేదుగా ఉంటుందా అని మీరు అనుకోకండి, అస్సలు ఏం చేదుగా ఉండదు. ఈ విధంగా కొంచెంగా ఇంకా కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం కలర్ రావాలండి. ఇది వేపేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువగా కొంచెం ఇంకా కొంచెం బ్రౌన్ అయ్యే వరకే చూసుకోవాలి. ఇంకొంచెం అయిపోతే నల్లగా మొత్తం కాకరకాయలు అన్నీ పాడైపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఈ విధంగా కోసుకొని ఇంత గుప్పెడంత కరివేపాకు తీసుకొని ఈ రెండింటిని కలిపి ఈ కాకరకాయ వేగే దాంట్లో వేసుకుంటే ఇప్పుడు మనం దించే సమయానికి ఈ కరివేపాకు కూడా బాగా వేగిపోతుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోతాయి. పచ్చిమిరపకాయలు ఇందులోనివి చాలా టేస్టీగా ఉంటాయి. మసాలా అంతా కలిసి చాలా బాగుంటాయండి. అన్నం ముద్దతో కలిపి పచ్చిమిరపకాయ కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీకైతే చెప్పాను కదా నా ఛానల్ డీమానిటైజ్ అయిపోయిందని. వాళ్ళు ఫోర్టీన్ డేస్ వరకు నాకు అవైలబిలిటీ ఇచ్చారు. మీరు చేసే వీడియోలు మళ్ళీ ఫోర్టీన్ డేస్ లోపు మీరు మంచి వీడియోలు పెడితే అదే రీకంటెంట్ అని ఇచ్చాడండి. రీకంటెంట్ వీడియోలని ఇచ్చాడు కదా, రీకంటెంట్ వీడియోలన్నీ డిలీట్ చేసేసాను. మొత్తము డిలీట్ చేసేసి ఓన్లీ కుకింగ్ వీడియోలు మాత్రమే పెడుతున్నాను. కానీ మొత్తం ఒకేసారి నూట యాభై వీడియోలు డిలీట్ చేసేసరికి ఇప్పుడు నా వీడియోలు ఎక్కువగా వెళ్ళట్లేదు, ఎక్కువ మెంబర్స్ చూడట్లేదు. చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి ప్లీజ్ అండి షేర్ చేయండి. ఒకళ్ళు మంచి కోరుకుంటే ప్లీజ్ చే షేర్ చేయండి. నా వీడియోలు మొత్తం ఒకేసారైనా చూడండి ప్లీజ్ అండి. ఈ విధంగా మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత చూడండి మంచి కలర్ వచ్చే వరకు ఉంచాను. ఇంకొంచెం సేపు ఉన్నదనుకో కాకరకాయ మొత్తం మాడిపోతుంది, తినడానికి కూడా టేస్ట్ అనిపించదు, ఏందో నల్లబొగ్గు తిన్నట్టు అనిపిస్తుంది. అందుకని మనం కాకరకాయ వేపినప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది గోల్డెన్ మంచి కలరు, ఈ కలర్లో ఉంటేనే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో వెల్లుల్లి ఎక్కువగా ఉంటే నేను ముద్ద వెల్లుల్లి ముద్ద అనేది నూరేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదే వెల్లుల్లి ముద్ద అండి ఇది. ఇందులో అల్లం లేదు, ఓన్లీ వెల్లుల్లి పేస్టే ఇది. ఎందుకంటే కాకరకాయ కూరకి వెల్లుల్లి వెల్లుల్లి పచ్చికారం వేస్తారు కదా, మంచిగా ఉంటుంది కాబట్టి వెల్లుల్లి ముద్ద ఉంటే దాంట్లో నుంచి ఒక పెద్ద స్పూన్ తీసుకొని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేశాను. ఒక్క చిన్న గరిటెడు ఆయిల్ అందులో ఉంచేసి మిగతా ఆయిల్ అంతా వడజల్లి ఆయిల్ గిన్నెలో వేసేసి ఈ ఒక్క ఒక్క స్పూన్ని ఇలా ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలన్నీ అందులో వేసేసాను. ఫస్ట్ అయితే ఆ వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం కాకరకాయలకి తగిలేలా సిమ్లో పెట్టుకున్నాను. చాలా స్లోలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేశానండి. ఎందుకంటే ఆ వెల్లుల్లి వెల్లుల్లి అనేది దీనికి బాగా తగిలేటట్టు, కాకరకాయలకి వెల్లుల్లి ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. మరి ఏందో మరి అర్థం కాదు కానీ కాకరకాయలు కూడా చేదుగానే ఉంటుంది, వెల్లుల్లి ముద్ద కూడా కా చేదుగానే ఉంటుంది. కానీ కాకరకాయలకి వెల్లుల్లి ముద్ద తగలందే టేస్ట్ అనేది రాదు.
స్టవ్ని అయితే మనం ఎలా అయినా సిమ్లోనే పెట్టుకున్నాం కదా, అదేవిధంగా తగినంత కారం వేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం వేసుకోండి. కొంచెం తినే వాళ్ళైతే కొంచెం, ఎక్కువగా తినే వాళ్ళైతే బాగా దిట్టంగా వేసుకోండి. అస్సలు చెప్పాలంటే వెల్లుల్లి, కారము, ఉప్పు ఒక దంచుకుంటే బాగుంటుంది. కానీ నాకు వెల్లుల్లి ముద్ద అవైలబుల్గా ఉందని నేనైతే వెల్లుల్లి ఫస్ట్ వేపేసి కారం ఈ విధంగా వేసుకున్నాను. మీరు అలా చేసుకున్నా సరే చాలా టేస్ట్గా కుదురుతాయండి. కాకరకాయ కాకరకాయ మాత్రం క్రిస్పీగా ఉండేటట్టు చూసుకోండి. బాగా ఎక్కువగా ఆన్లో పెట్టకుండా సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు కలిపేయండి. ఈ విధంగా టేస్టీగా స్పైసీగా కనిపిస్తాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.